మీ ఎలాంటి వ్యాపార
వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. కన్యారాశి వారికి జనవరి నెలలో ఉండేటువంటి ఫలితాలను గనక మనం పరిశీలనం చేస్తే, దీర్ఘ సంచార గ్రహాలను గనక మనం చూస్తే ఈ రాశి వారికి గురుబలం తక్కువ, శనేశ్వరుని యొక్క బలం తక్కువ, రాహు యొక్క అనుకూలత చాలా ఎక్కువగా కనబడుతూ ఉన్నది. అలాగే ఈ పంచగ్రహ కూటమిలో భాగంగా గ్రహాలన్నీ కూడా పంచమ స్థానమందే స్థితులై ఉంటారు. సరే, ఇందులో యోగించేటువంటి గ్రహాలు శుక్రబుధులు. పంచగ్రహ కూటమిలో రెండు గ్రహాలు యోగిస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ పంచగ్రహ కూటమి కన్నా అర్ధాష్టమ స్థానము నుండి బయటికి పోయేటువంటి రవికుజుల తాలూకు శుభ ఫలితాల గురించి ఎక్కువ మాట్లాడుకోవాలి. గ్రహాలు అనుకూలించడం వేరు, ప్రతికూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య తగ్గడం వేరు. ఇవి రెండూ కూడా ఈ పంచగ్రహ కూటమి వల్ల జరుగుతూ ఉన్నాయి. కాబట్టి కన్యారాశి వారికి ఇది అద్భుతమైనటువంటి కాలంగానే చెప్పచ్చు. కారణం, పదిహేనవ తారీఖు దాటాక అర్ధాష్టమ రవిదోషం పోతుంది, అర్ధాష్టమ కుజదోషం కూడా పోతుంది. ఒకేసారి ఆ రెండు గ్రహాల యొక్క దోషం పోవడం ద్వారా కుటుంబ సంబంధమైనటువంటి వ్యవహారాలు, ఉద్యోగ సంబంధమైనటువంటి వ్యవహారాలు, ఆర్థిక సంబంధమైనటువంటి వ్యవహారాలు, మరీ ముఖ్యంగా విద్యా సంబంధమైనటువంటి వ్యవహారాలు, ఇవి నాలుగు కూడా చాలా విశేషించి వారికి ఉండేటువంటి దోషాలు పోతాయి. వీటిలో అనుకూలత గురించి పక్కన పెడితే ముందుగా ఆ దోషాలు పోతాయి. ఆ తదుపరి పంచమ స్థాన స్థితులయ్యినటువంటి శుక్రబుధుల యొక్క స్థితిగతుల వల్ల బుద్ధి ప్రచోదనం అవుతుంది. అంటే బుర్ర చాలా గొప్పగా పనిచేస్తూ ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగవుతూ ఉంటాయి. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి మీరు చేసేటువంటి కృషి ఏదైతే ఉన్నదో అదంతా కూడా సత్ఫలితాలను ఇస్తుంది. అంగరంగ వైభవంగా ఏదైతే మీరు కొన్ని కార్యక్రమాలను చేద్దాం అనుకున్నారో అవన్నీ కూడా చాలా గొప్పగా చేయగలుగుతారు. అలాగే ఈ పండగలో మీదైనటువంటి ముద్రని వేయగలుగుతారు. మనం ఇలా వెళదాం అనుకున్నాం, వెళదాం, ఇంత ఖర్చు పెడదాం అనుకున్నాం, పెడతారు. అలాగే ఇంత అందంగా రెడీ అవ్వాలి అనుకుంటారు, అవుతారు. అలాగే పలానా ప్రాంతాలను వీక్షించాలి, పలానా పలానా వ్యక్తులను కలవాలి అని అనుకున్న ఖచ్చితంగా కలుస్తారు. అంటే అంతా కూడా ఆనందదాయకమైనటువంటి వాతావరణంతో ముందుకు సాగుతూ ఉంటుంది. దానిలో ఏమాత్రం అసలు అనుమానం లేదు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఉండేటువంటి పలుకుబడి పెరగడాన్ని, అలాగే దూరత్ర చేసేటువంటి ప్రయాణాల ద్వారా శరీర బాధ ఏదైతే అనుభవిస్తూ ఉన్నారో దాని నుండి ఉపశమనాన్ని కూడా పొందగలుగుతారు. ఇక్కడ ఒకటి ఏంటి అంటే కొంత బద్ధకం ఉంటుంది. పంచమ స్థానస్థిత రవి కానీ సప్తమ స్థానస్థిత శనేశ్వరుడు కానీ కొంత బద్ధకానికి కారకులు అవుతారు. కాబట్టి ఇక్కడ కొన్ని కొన్ని సందర్భాల్లో బద్ధకం పనికిరాదు. ఆ బద్ధకాన్ని వదిలిపెట్టి ముందుకు వెళ్ళడం ద్వారా మరింత శుభ ఫలితాలను పొందగలుగుతారు. మొత్తం మీద ఈ జనవరి నెలలో ఉద్యోగపరమైనటువంటి ఎదుగుదల, ఆరోగ్య పరిస్థితుల్లో బాగుండడం, రుణబాధలు తగ్గడం, అలాగే సామాజికంగా ఒక మంచి స్థితిని పొందేటువంటి పరిస్థితులు కూడా కన్యారాశి వారిలో ఉన్నాయి. కాబట్టి ఈ పంచగ్రహ కూటమి యోగిస్తూ ఉన్నది. అలాగేనేమో ఈ ఈ దీర్ఘ సంచార గ్రహాలు కూడా యోగిస్తూ ఉన్నందువల్ల ఈ మాసంలో మెరుగైనటువంటి ఫలితాలను సాధించగలుగుతారు. మరిన్ని శుభ ఫలితాలను సాధించడానికై ఈ కన్యారాశి వారు ఎక్కువగా వీరికి ఉండేటువంటి దోషం ఏదైతే ఉన్నదో అర్ధాష్టమ కుజుడు మరి పదిహేనవ తారీఖు వరకు ఉంటారు కాబట్టి సుబ్రహ్మణ్యారాధన ఎక్కువగా చేస్తూ ఉండడం, మంగళవారాలు నియమంగా ఉండడం, నాలుగు మంగళవారాలు కూడా చక్కగా ఏదైనా సుబ్రహ్మణ్య క్షేత్రానికి వెళ్ళి సర్పసూక్తంతో అభిషేకం జరిపించుకోవడం ద్వారా కూడా మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఈ కొత్త సంవత్సరంలో అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాదులు కలగాలని, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉండాలి అని, అలాగే ఈ సంవత్సరంలో ఏర్పడేటువంటి దేశారిష్ట యోగాలు, దుర్భిక్ష ఉల్కాపాతాలు లేదా మరేతరత్ర దోషాదుల వల్ల ప్రజలు ఏ రకంగానూ ఇబ్బంది పడకూడదు అని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుడిని మరొకసారి ప్రార్థిస్తూ, నూతన సంవత్సరంలో ఈ ఆంగ్ల సంవత్సరంలో మొట్టమొదటి నెల జనవరి నెలలో ఉండేటువంటి గ్రహస్థితిని మనం పరిశీలిద్దాం. ముఖ్యంగా ఈ నెలలోనే పంచగ్రహ కూటమి అనేటువంటిది సంభవించబోతూ ఉన్నది. దానికి సంబంధించినటువంటి ప్రభావాలను సైతం మనం విశ్లేషణ చేసుకుందాం. దానికన్నా ముందు సంక్రాంతి ఎప్పుడు చేసుకోవాలి అనేటువంటి దాని మీద కొంతమందికి సందిగ్ధత ఉన్నది. నిజానికి భారతదేశ ఆమోదిత ప్రభుత్వ భారత ప్రభుత్వ ఆమోదిత దృగ్గణిత పంచాంగ రీత్యా పదిహేనవ తారీఖు నాడు సంక్రమణ పుణ్యకాలము అనేటువంటిది అందరూ గుర్తుపెట్టుకోవాలి. పదిహేనవ తారీఖు నాడే రవి ధనురాశిని వదిలిపెట్టి మకర రాశిలోకి ఆయన యొక్క సంచారాన్ని ప్రారంభిస్తూ ఉత్తరాయణ పుణ్యకాలాన్ని ప్రారంభం చేస్తూ ఆయన యొక్క దిశ అంటే ఆయన ప్రయాణము ఉత్తరం దిక్కుగా ప్రారంభం చేస్తూ అది దేవతా కాలమానం ప్రకారం పగలు కాబట్టి ఆ రోజున సంక్రమణ పుణ్య రోజున చేసేటువంటి విశేషమైనటువంటి స్నానములు, దానములు, జపములు, తపములు వీటన్నిటికీ విశేషమైనటువంటి ఫలాన్ని ఆయన వసగుతూ ఉన్నారు. అది జనవరి పదిహేనవ తారీఖు. కాబట్టి ప్రభుత్వం కూడా సెలవులు ఆ రకంగానే ఇచ్చింది కాబట్టి ఏమాత్రం సందేహం లేదు. పద్నాలుగు, పదిహేను, పదహారు పండగలు, ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇక జనవరి నెల ద్వితీయార్థంలో అంటే పదిహేనవ తారీఖు దగ్గర నుండి ఏర్పడేటువంటి పంచగ్రహ కూటమి చాలా విశేషంగా దీని గురించి చెప్పుకోవాలి. మకర రాశి యందు రవిగ్రహము, కుజగ్రహము, శుక్రగ్రహము, బుధగ్రహము, చంద్రగ్రహము వెరసి ఐదు గ్రహాల తాలూకు స్థితిగతులు ఇది కాలపురుషునికి దశమ కేంద్రమందు ఏర్పడుతూ ఉన్నాయి కాబట్టి ఇది విశేషంగా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. దేని మీద? వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవహార, వ్యవసాయాదులపైన దీని యొక్క ప్రభావం ఉండబోతూ ఉన్నది. అలాగే అగ్నితత్వ సంబంధం ఉన్నటువంటి రవి కుజులు ఇద్దరూ కూడా భూతత్వ రాశి యందు నెలకొని ఉన్నారు. ఇక్కడ గమనించండి, ఇక్కడ మకరం భూతత్వ రాశి, ఆ రాశి యందు అగ్ని సంబంధమైన గ్రహాలు అంటే రవి కానీ కుజుడు కానీ ఉండడం వల్ల ఇది అకారణమైనటువంటి ఎండలను కూడా సూచిస్తుంది. ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే రాజకీయపరమైనటువంటి విషయాలు కొంచెం ఆసక్తిని కలగజేస్తాయి. భూ సంబంధమైనటువంటి లావాదేవీలు అవి కూడా కొంత వెనకబడుతూ ఉండేటువంటి విషయాలను మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఏదైనా ఉద్యోగాదుల మీద ప్రభావంగా ప్రభా ఇది ఈ విషయం ఈ రవికుజులు అలాగే బుధ శుక్రులు చంద్రులు కలిసి ఉన్నటువంటి స్థితి ప్రధానంగా అది ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. కాబట్టి ఈ కూటమి, పంచగ్రహ కూటమి ద్వాదశ రాసుల పైన ఏ విధమైన ప్రభావాన్ని చూపెడుతుంది అనేటువంటిది మనం క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.